హాయ్ హలో, నేను మీ చిన్ని. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే ఈరోజు చాలా సింపుల్గా గోధుమ రవ్వతో upma ఎలా చేయాలో చూపిస్తున్నాను. బేసిక్గా ఈజీగా ఎవరైనా వచ్చినప్పుడు లేదా ఏదైనా కూర చేసుకునే టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా upma చేసుకొని తినే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ చాలామంది అనుకున్నారు, మెసేజ్ కూడా చేశారు, చాలా రోజుల నుంచి వీడియోస్ అప్లోడ్ చేయడం లేదేంటి అని. నాకు మా బాబుకి రీసెంట్గా డెంగ్యూ అయితే పాజిటివ్ వచ్చిందండి. సో ఫీవర్ వల్ల చాలా మేము నీరసం అయిపోయి నేను ఇంకా ఏ వీడియో తీయడానికి, కుక్ చేయడానికి కూడా స్కోప్ లేకుండా ఉంది. సో అందువల్ల నేను ఫ్రీక్వెంట్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో ఇప్పటికి కూడా ఇంకా ఫుల్ బాడీ పెయిన్స్ అయితే తగ్గలేదు. బట్ బాబుకి స్కూల్కి హాలిడేస్ రావడం వల్ల నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. సో ఇక్కడ అమ్మ హెల్ప్ తీసుకొని నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఫ్రీక్వెంట్గా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చూపిస్తున్నట్టు ఈజీగా ఇలా upma చేసుకొని తినండి. మాకైతే విజయవాడలో ప్రస్తుతం ఫుల్గా వర్షం పడుతుంది, పెద్ద పెద్ద ఉరుములు వస్తూ. మీరున్న చోట దగ్గర కూడా వర్షం పడుతుందో లేదో కూడా కామెంట్ చేయండి. సో చూశారు కదా, సింపుల్గా ఈజీగా టేస్టీగా upma కూడా రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్. మీకు నచ్చిన చట్నీతో, మంచి అల్లం చట్నీ ఆర్ టొమాటో చట్నీ దేంతో అయినా సర్వ్ చేసుకొని తింటే వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇంకా ఎవరైనా వీడియోస్ చూసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఒకసారి వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు అందించండి. Thank you for watching.